అందరికీ నమస్కారం. రేపు మంగళవారం రోజు ఎవరికీ తెలియకుండా రాత్రి పడుకునే ముందు మంచం కింద దీనిని పెట్టండి. తెల్లవారేసరికి మీ తలరాత మారిపోతుంది. అద్భుతాలు జరిగి మీ జీవితం మారుతుంది. మీరు కోరినంత డబ్బు వస్తుంది. ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు కాకుండా ఉంటుంది. కొంతమందికి విపరీతంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఏం చేసినా కలిసి రాదు. నా జీవితం ఏంటో ఇలా ఉంది అని నిరుత్సాహం కలుగుతుంది. ఏ పని చేసినా విజయాలు రాక అపజయాలు ఎదురయ్యి బాగా బాధపడుతూ ఉంటారు. ధనపరంగా కష్టాలు వస్తూ ఉంటాయి. అప్పుల బాధలు అధికంగా ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా మీకు చక్కటి ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి రావాలన్నా మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా ఈ చిన్న ఉపాయం చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారం ఎలా చేయాలి అంటే కేవలం ఒక మంగళవారం రోజు చేసేసి ఊరుకుంటే సరిపోదు. మంగళవారం మొదలుపెట్టి కంటిన్యూగా 11 రోజుల పాటు చేయాలి. ఈ పరిహారానికి ఎటువంటి నియమాలు లేవు కనుక ఎవరైనా సరే పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ మంగళవారం రోజు రాత్రి మంచం కింద ఏం పెడితే మీ కష్టాలు తీరిపోతాయి, మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు గర్వం వలన ఎలాంటి హాని కలుగుతుందో తెలిపే పురాణ కథను విందాం. పూర్వం నౌషుడు అనే ఒక మహారాజుకు యయాతి అనే పుత్రుడుండేవాడు. యయాతి ఎంతో కాలం ధర్మ తప్పకుండా రాజపాలన చేసి యోగ్యుడు, పితృవాక్య పరిపాలకుడు అయిన పూర్వీకుడికి రాజ్య భారమసంగి వైరాగ్యంతో తపోవనాలకు తపస్సుకై వెళ్ళిపోయాడు. వేద వేదాంగ పారంగతులైన పండితులను తోడుగా తీసుకొని కందమూలాదులను భుజిస్తూ కఠిన నియమాలను వ్రతాలతో తపస్సు చేయసాగాడు. యయాతి ఆ తపోవనంలో ఎన్నో యజ్ఞయాగాదులు చేశాడు. హవిస్సులతో దేవతలను, తర్పణలతో పితృదేవతలను సంతోషపెట్టాడు. కామక్రోధాది అధిష్టార్థ వర్గాలను జయించి సహస్ర దివ్య వర్షములు తీవ్ర నిష్ఠతో తపస్సు చేశాడు. 30 ఏండ్లు నిరాహారిగా ఒక ఏడాది వాయుభక్షణ చేసి తర్వాత పంచాగ్నుల మధ్యలో నిలిచి తపస్సు చేశాడు. ఆ తర్వాత ఒక ఏడాది సముద్ర మధ్యంలో ఒంటి కాలు మీద నిలబడి ఏకాగ్రతతో తపస్సు చేశాడు. ఇలా తపస్సు చేసి తన అనంత పుణ్యతిథి ప్రభావం వలన దివ్య విమానంలో దేవలోకానికి వెళ్ళాడు. అక్కడ దేవర్షుల పూజలు అందుకొని బ్రహ్మలోకం చేరాడు. అక్కడ అనేక కల్పముల నుండి బ్రహ్మ ఋషుల చేత పూజలు అందుకున్నాడు. తర్వాత ఇంద్రలోకానికి వచ్చాడు. ధర్మాత్ముడు మహాతపశ్శక్తి సంపన్నుడైన యయాతి వచ్చాడని తెలిసి దేవేంద్రుడు స్వయంగా వచ్చి అతిథికి ఆజ్యపాద్యాదులు ఇచ్చి సత్కరించారు. మహావైభవపేతుడైన ఇంద్రుడు ఆ యయాతిని యథావిధి పూజించి ఇలా అన్నాడు. ఏమి తపస్సు చేశావయ్యా మహానుభావ, నువ్వు సామాన్యుడవు కాదు.
శత సహస్ర వర్షముల తపస్సు సామాన్యులకు సాధ్యమా అన్నాడు. సాక్షాత్తు దేవేంద్రుడు అంతటి వారు ఇలా పొగిడేసరికి యయాతికి కొంచెం గర్వం వచ్చింది. గర్వం తలెత్తి ఇలా పౌరుషవాక్యాలు అన్నాడు. ఓ అమరేంద్ర, సుర, దైత్య, యక్ష, రాక్షస, నర, కేశర, సిద్ధ, మునిగణముల తపస్సులు నా తపస్సుకు సరిరావు అన్నారు. ఆ మాటలు విని ఆశ్చర్యపడిన ఇంద్రుడు, ఔరా, ఇంత గొప్పవాడివై కూడా నీవు గర్వమును వీడలేదు కదా అని అనుకొని ఇంద్రుడు యయాతితో, మహనీయులైన మహర్షుల తపస్సును గర్వంతో కించపరిచినావు. లోక శ్రేయస్సుకై తమ జీవితాలను ధారపోసిన మహనీయులను ఎన్నడూ అవమానించరాదు. ఓ యయాతి, ఈ ఒక్క మాటతో నీవు సంపాదించుకున్న తపశ్శక్తి అంతా కూడా అంతరించిపోయింది. ఇక నీకు ఈ లోకంలో ఉండడానికి అర్హత లేదు. అధో లోకాలకి పో అని శపించాడు. అప్పుడు యయాతి తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో, ఓ దేవేంద్ర, ఏ క్షణాన నేను పూజ్యులైన మహర్షులను అవమానించాను, ఆ క్షణమే నా శక్తి అంతా కూడా కరిగిపోయింది. నన్ను అధో లోకాలకు పంపకు, నాకు సత్సంగతి లేకుండా చేయకు, సద్భువనములో సత్పురుషుల సాంగత్యంలో నన్ను ఉండనివ్వు అని ప్రార్థించాడు. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న యయాతిని కరుణించి దేవేంద్రుడు యయాతికి సద్భవనములోని నివసించుటకు అనుజ్ఞ ఇచ్చాడు. సద్భవనంలో నుండి ఆ యయాతి అచిరకాలంలోని అనంత తపశ్శక్తిని మళ్ళీ సంపాదించాడు. అహంకారమును పూర్తిగా విడిచి మహా తేజోమయుడయ్యాడు. ఇలా ఉండగా ఒకసారి ఆ యయాతి దౌహిత్రుడైన అష్టకుడు, రతర్దునుడు, వసుమంతుడు, ఔశీనుడు మరియు శివిసత్భవనమునకు వచ్చిరి. వారు అనంత పుణ్య సంపదలతో వెలిగిపోతున్న యయాతిని చూసి పూజించి, స్వామి, మీరెవరు అని అడిగారు. యయాతి తన కథను చెప్పి, నాయనలారా, ఎంత కొంచెమైనా గర్వము ఎన్నడూ ఉండరాదు. గర్వముతో నేను పౌరుష వాక్యములు మాట్లాడి ఉత్తములైన మహర్షులను అవమానించినాను. మీరెన్నడూ అట్టి తప్పు చేయవద్దు. గర్వము విషము కన్నా అగ్ని కన్నా భయంకరమైనది అని చెప్పాడు. యయాతిని తన తాతగారిగా గుర్తించి నమస్కరించి ఆయన వద్ద ఎన్నో రహస్యములైన ధర్మోపదేశాలు పొందారు అష్టకాదులు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, గర్వము, అహంకారము ఎంత కొంచెముగా ఉన్నా హాని కలగజేస్తాయి. ఒక చిన్న పౌరుష వాక్యము వలన తన తపశ్శక్తినంతా కూడా యయాతి పొడగొట్టుకున్నాడు. ఎన్నడూ ఉత్తములను అవమానించరాదు. మహర్షుల తపస్సులు తన తపస్సుతో సాటిరావని యయాతి వారిని అవమానించాడు. ఒక సజ్జనుడు ఎన్నడూ తప్పు చేయడు. పొరపాటుగా చేసిన దానికి పశ్చాత్తాపం చెంది ఆ తప్పులు ఎన్నడూ మళ్ళీ చేయడు. సజ్జనుడైన యయాతి తను చేసిన తప్పును అష్టకారుల వద్ద ఒప్పుకొని ఆ తప్పు చేయవద్దని హితం చెప్పాడు. ఒక మనిషి యొక్క ఉద్ధరణకు సత్సాంగత్యం చాలా అవసరం.
ఈ విషయం తెలిసిన యయాతి సత్సాంగత్య భాగ్యము కలిగించమని ఇంద్రుణ్ణి కోరుకున్నాడు. ఇక వీడియోలోకి వస్తే, ఎటువంటి సమస్యలున్నా సరే మంగళవారం రాత్రి పడుకునే ముందు చక్కగా ఒక ప్లేట్ను తీసుకోండి. తీసుకొని ఆ ప్లేట్లో ముందు కొంచెం కర్పూర పొడి వేయండి. ఆ తర్వాత ఆ ప్లేట్లోని 7 మిరియాలు వేయండి. అలాగే 5 యాలకులను కూడా ఆ ప్లేట్లో వేయండి. తర్వాత ఈ ప్లేట్లను మీ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. నేను ఎంతో నమ్మకంగా ఈ పరిహారం చేస్తున్నాను కనుక నాకు ఈ పరిహారం వలన మంచి ఫలితాలు రావాలి, మాకు ఉన్న కష్టాలు పోవాలి, ధన సమస్యలు అప్పుల బాధలు పోయి ధనలాభం కలగాలి అని మనస్ఫూర్తిగా మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత ఆ ప్లేట్ను తీసుకొని వెళ్ళి మీరు పడుకునే మంచం కింద పెట్టి పడుకోండి. ఒకవేళ మీరు మంచం మీద కాకుండా నేల మీద పడుకుంటే మీ తల దగ్గర పెట్టుకొని పడుకోండి. మంగళవారం మొదలెట్టి వరుసగా 11 రోజుల పాటు ఈ పరిహారం చేయాలి. ప్లేట్లో కర్పూరం పొడి, 7 మిరియాలు, 5 యాలకులు వేసి ఆ ప్లేట్ను మీ తల దగ్గర మంచం కింద పెట్టుకొని పడుకోవాలి. మళ్ళీ మరునాడు ఉదయం లేవగానే ప్లేట్లోని కర్పూరాన్ని, మిరియాలను, యాలకులను ఇంటి బయట ఎక్కడైనా సరే పడవేసి కాల్చివేయాలి. మంగళవారం మొదలుపెట్టి 11 రోజుల పాటు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే మీ తలరాత మారిపోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఒకేసారి మీ జీవితం అద్భుతంగా మారుతుంది. చేసి చూడండి, మీరే ఖచ్చితంగా ఫలితాలను అయితే పొందుతారు. కనుక అందరూ మంగళవారం రోజు ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మంగళవారం కుజుడికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. కుజగ్రహం భూమిపై పరిహారం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు కనుక కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలు తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవి ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం అనేది వారంలో మూడవ రోజు. ఇది సోమవారానికి బుధవారానికి మధ్యలో ఉంటుంది. దీనినే జయవారం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ వారం దుర్గాదేవికి, హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతి ప్రాంతమైన రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు హనుమంతుని ఆలయాలను దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజ అంటే అంగారక గ్రహానికి సంబంధించినది. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయుడి ఆరాధిస్తే ఆయన కష్టాల నుండి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి మీ మీద పడుతుంది.
ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత తగ్గి చికాకులు ఎక్కువ అవుతూ ఉంటాయి. మంగళవారం రోజు కొన్ని పనులను చేయకూడదు. మంగళవారం అప్పులు తీసుకోకండి. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్న రుణాలు, అప్పులు తిరిగి చెల్లించటం కష్టమవుతుంది. మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయవద్దు. మంగళవారం రోజున నూతన బట్టలను అంటే కొత్త బట్టలను కొనుగోలు చేయవద్దు. అలాగే కొత్త బట్టలు మంగళవారం ధరించకూడదు కూడా. ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించడం వలన అవి ఇతర కారణాల చేత చెరిగిపోతాయి అని నమ్మకం ఉంది. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం రోజు నూతన వస్త్రాలను కొనుగోలు చేయడం, ధరించడం పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మంగళవారం ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయవద్దు. ఎందుకంటే దీని వలన ఆరోగ్యంపై ప్రభావం గడుపుతుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వలన తలనొప్పి లేదా శరీరంలో ఏదో తెలియని బాధ వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధుల నుండి ఎదుర్కోవాల్సి ఉంటుంది. హెయిర్ కట్, షేవింగ్ వంటివి ఈరోజు చేస్తే ఆయు క్షీణం, ఇంట్లో చికాకులు మొదలవుతాయి. మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్, గోర్లు తీసుకోవడం ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గిపోతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం ఉంటుంది. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించటం నిషిద్ధం. కొత్త బూట్లు కూడా ఈరోజు ధరించవద్దు. శనితో సంబంధమైన మంగళవారం రోజు కొత్త దుస్తువుల పాటు కొత్త బూట్లను కూడా ధరించవద్దు. కొత్త బూట్లు వేసుకోవడం బాగా గాయాలు అవుతాయి. డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంటుంది. అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. మంగళవారం ఎక్కువగా మంటలు, దొంగతనాలు జరుగుతూ ఉంటాయని కొందరు భావిస్తూ ఉంటారు. అయితే కొంత ఆరోగ్య సమస్యలు వచ్చిన తర్వాత మంగళవారం ఉత్పన్నమవుతాయి. కాబట్టి మంగళవారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఏ ఆది గురించి తెలుసుకున్నారు కదా, అలాగే మంగళవారం రోజు ఏ పూజ చేస్తే ఐదు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఉన్నారని అమ్మవారే చెప్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.